వైసీపీ నిర్వహించిన భారీ బహిరంగ సభలో సీనియర్ వైసీపీ నాయకుడు మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి క్లారిటీ లేని హామీని జగన్ ఇవ్వటంతో ఆయన వర్గీయులు తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు. వైసీపీకి భూమా నాగిరెడ్డి దూరమైన దగ్గర నుంచి rajagopal reddy కావిడిని భుజంపై వేసుకొని నంద్యాల నియోజకవర్గంలో మోస్తున్నారు. అసలైన వైఎస్ అభిమానులు ఆయన వెంటే నడుస్తున్నారు. నెల రోజుల క్రితం శిల్పా మోహన్ రెడ్డి వైసీపీలో చేరటంతో రాజగోపాల్ రాజకీయ భవిష్యత్తు సందిగ్ధంలో కొనసాగింది. అయితే గురువారం జరిగిన జగన్ సభలో క్లారిటీ వస్తుందని రాజగోపాల్ వర్గీయులు భావించారు. ఈ మేరకు పెద్ద సంఖ్యలో సభకు హాజరై జగన్ నోటి నుంచి శుభవార్తను వినాలని చూశారు. అయితే సభలో పాల్గొన్న శిల్పా సోదరులను ఎమ్మెల్యేలుగా చూడబోతున్నారని జగన్ పేర్కొన్నారు. అయితే రాజగోపాల్ కు ప్రభుత్వం అధికారంలోకి వస్తే తగిన ప్రాధాన్యత ఉంటుందని ప్రకటించారు. శిల్పాను పార్టీలోకి చేర్చుకోవటం రాజగోపాల్ కు ఇష్టం లేదు. అయితే జగన్ కొద్ది రోజులకు రాజగోపాల్ ను పిలుచుకొని మొదట జరిగే ఎమ్మెల్సీ సీటు నీకేనని హామీ ఇచ్చి రాజగోపాల్ కోపంపై నీళ్లు చల్లారు. కానీ గురువారం జరిగిన బహిరంగ సభలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలలో నంద్యాల పట్టణానికి చెందిన ముస్లింకు ఇస్తానని హామీ ఇచ్చారు. కనీసం దీనినైనా రాజగోపాల్ రెడ్డికి ప్రకటించి ఉంటే బాగుండేదని మల్కిరెడ్డి వర్గీయులు పేర్కొంటున్నారు. అంతేకాక రెండు వేల పంతొమ్మిదిలో జరిగే సాధారణ ఎన్నికలలో శిల్ప పార్లమెంటుకు పోటీ చేస్తే మల్కిరెడ్డికి నంద్యాల అసెంబ్లీ ఇస్తారని కూడా రాజగోపాల్ అనుచరులు భావించారు. కానీ ఎలాంటి క్లారిటీ లేని హామీ లభించడంతో రాజగోపాల్ అనుచరులు అయోమయంలో పడ్డారు. సభలో కూడా రాజగోపాల్ హుషారుగా కనిపించకపోవడానికి కూడా క్లారిటీ లేని హామీ లభించడమేనని చర్చించుకుంటున్నారు. మొత్తం మీద రాజగోపాల్ ప్రస్తుతం మనస్ఫూర్తిగా ప్రచారం చేయటం లేదని శిల్ప వర్గీయులు చేసిన ఫిర్యాదు మేరకే క్లారిటీ లేని హామీ లభించిందని కూడా గుసగుసలాడుకుంటున్నారు.
హాయ్ వ్యూయర్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే బెల్ మార్క్ బటన్ ప్రెస్ చేయండి.